రాక్షస పాలన వల్ల దగా పడ్డటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నుండి నష్టపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గట్టెక్కించడం కోసం బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ముగ్గురు యొక్క కాంబినేషన్లో 2014లో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిందో, తిరిగి మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో మరి ఈ కూటమిని ఏర్పడింది. ఆ కూటమి ఆధ్వర్యంలో 17వ తారీఖున చిలకలూరిపేట బొప్పిడి గ్రామంలో ఒక బహిరంగ సభ జరగబోతా ఉంది. ఆ బహిరంగ సభకి విజయవంతం చేయాలని చెప్పేసి సన్నాహక సదస్సుని ఈరోజు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గోరంట్ల రవికుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం జరుగుతుంది. అయితే గతంలో 4.5 సంవత్సరాలు మరి ఇక్కడ మిగతా నియోజకవర్గాలకి ఎక్కడా కూడా తగ్గకుండా అందరూ ప్రతి కార్యకర్త, ఒక మండల పార్టీ అధ్యక్షునే కాదు, ప్రతి గ్రామంలో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఇన్ఛార్జ్ లేకపోయినా కూడా కష్టపడి పనిచేశారు. వాళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఏదైతే ఇందాక మీడియా మిత్రులు అడిగారు, తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం, చిన్న చిన్న అసంతృప్తులు వస్తూ ఉంటాయి, మనస్పర్ధలు అంతే తప్పితే వేరే ఏమీ కాదు. ప్రతి కార్యకర్త కురిచేడులో కానీ దొనకొండలో కానీ అందరం మేము సమిష్టిగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి, రవికుమార్ గారు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపించడం మనం బాధ్యత అని చెప్పేసి. మేమందరం కూడా దర్శి నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త నుండి సీనియర్ నాయకులు, మాజీ మండల పార్టీ అధ్యక్షుల వరకు కూడా అందరం కలిసి పనిచేస్తాం. సైకిల్ సింబల్ నేను గతంలో కూడా చెప్పా, అందరి సమక్షంలో చెప్పా, మీరు అధైర్యపడకండి, మీరు గట్టిగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మీ మీద ఆశ పెట్టుకున్నాడు, ఖచ్చితంగా సైకిల్ సింబల్ పోటీ చేస్తానని నేను ఆ విధంగా నేను ఆశిస్తున్నా ఇప్పటికి కూడా వస్తుందని చెప్పేసి. కానీ ఎవరికి ఇచ్చినా కూడా గెలిపిస్తాం, అందరి సహాయ సహకారాలు తీసుకుంటాం, చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే కూర్చొని మాట్లాడుకుంటాం రవికుమార్ గారి సారథ్యంలో. అంతేగాని ఖచ్చితంగా గెలిచే తెలుగుదేశం పార్టీ కూటమి అని చెప్పేసి తెలియజేస్తాను. మరొక విషయం కూడా చెప్తున్నాను, మొన్న ప్రెస్ మీట్కి సంబంధించి కూడా నేను అనంతపూర్లో ఉన్నప్పుడు నాకు మధ్యలో తెలిసింది, ఏదో ఆఫీస్ కాడికి గ్యాదరింగ్ అవుతున్నారు.